హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. So నేను నిన్న YSR Party అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి మీద ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేస్తే మా వ్యూయర్ ఒకరు కింద యశ్వంత్ కుమార్ అని ఏమో సమ్ పేరుంది, ఆయన ఒక చిన్న కామెంట్ పెట్టాడు. బట్ నేను దాన్ని స్పోర్టివ్గానే తీసుకుంటున్నాను, నేనేమీ దాన్ని ఫీల్ అవ్వట్లేదు. బట్ ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే, ఆయన నన్ను ఏదో ఐటీడీపీ వాళ్ళలాగానో ఇంకొకలాగానో ముద్రేసి అన్నట్లు ఒక కామెంట్ చేశాడు. సో బ్రో, నేనేం అట్లేం కాదు, నా మీకు అంత డౌట్ ఉంటే పోయి నా ఛానల్ యొక్క డిస్క్రిప్షన్ చూసుకో, మీకు అర్థమవుతుంది. నేను బయాస్డ్గా ఉండకుండా అన్బయాస్డ్గా బోల్డ్గా మాట్లాడటానికి ఈ ఛానల్ పెట్టాను. రెండోది, నేను అసలు ఆ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నిన్న ఆయన మన ఉంటారు కదా మనోళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారు, ఆయన మీద ఆయనకు రాజకీయాలు ఆపాదిస్తూ ఆయన ఏదో nara lokesh డయాస్ షేర్ చేసుకున్నారని TDP ముద్రని వేసి ఆ అద్దాలు వచ్చేలాగా మాట్లాడాడు అనమాట. అది నాకు నచ్చలేదు, నిజంగా నచ్చలేదు. ఎందుకంటే నేను స్వతహాగా నేను చాగంటి కోటేశ్వరరావు గారికి కానీ గరికపాటి నరసింహరావు కానీ చాలా పెద్ద అభిమాని అనమాట. సో మీ మీరు ఇదిగో మీకు ఇవి నచ్చితే స్పోర్టివ్గా తీసుకోండి అనమాట. ఎవరు వీళ్ళు ఈ కారుమూరి వెంకటరెడ్డి ఇట్లాంటి అధికార ప్రతినిధులు కానీ వాళ్ళ నాయకులు కానీ ఇంకా వీళ్ళు వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే మీరు ఎవరినైనా తిట్టుకోండి. నేను ఏంటంటే తిట్టినప్పుడు తిట్టొద్దని చెప్పడం నా డ్యూటీ. మీరు తిట్టుకుంటారంటే తిట్టుకోండి, దాని కన్సిక్వెన్సెస్ మీరు పే చేస్తారు, ఖచ్చితంగా మీరు దాని కన్సిక్వెన్సెస్ అయితే మీరు పే చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి మనం సమాజంలో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఎవరు చాగంటి కోటేశ్వరరావు గారు అయితేనే, గరికపాటి నరసింహరావు గారు అయితేనే, ఇట్లాంటి వాళ్ళు పెద్దలు. వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడున్న సమాజంలో పడిపోయిన విలువల్ని కొంచెం లేపుతున్నారు. అంతో ఇంతో ఈ రోజుల్లో కాస్త కా కాస్తలో కాస్తన్న మనుషుల్లో కాస్త ఉందంటే వీళ్ళిద్దరి వల్లే. వాళ్ళు పొద్దున్న లేస్తే మీరు లైవ్ డిబేట్లకు వచ్చి తిట్టే బూతులు ఎవరైనా జనాలు ఎంట్రో ఇంట్రో నాకు తెలియదు, కానీ ఆ కేకలు ఆ బూతులు అరుపులు అని పొద్దున్న లేస్తే రెండు రాష్ట్రాలలో వీళ్ళిద్దరి యొక్క ప్రవచనాలు వినుకుంటా పనులు చేసుకుంటా చాలామంది ఉన్నారనమాట. వాళ్ళే కాదు, ఇంతెందుకు నేనైనా ఎప్పుడన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఏ రోజైనా కాస్త డిప్రెషన్ కన్నా లోలోనో ఫీల్ అయితే ఖచ్చితంగా అయితే చాగంటి కోటేశ్వరరావు గారి కానీ లేకపోతే గరికపాటి నరసింహరావు నరసింహరావు గారి కానీ నేను వింటా వాళ్ళ. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళ మామూలు మోటివేషన్ ఉండదు వాటిల్లో, ఒక మోటివేషన్ ఉంటుంది, ఒక జీవితం అంటే దానికి ఒక అర్థం ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది, అన్నీ చెప్తారు. ఇట్లాంటి వాళ్ళ మీద ఇట్లాంటి వాళ్ళకి కూడా మీరు రాజకీయాలు ఆపాదిస్తున్నారు. అందుకే నేను అనేది మనం మాట్లాడేటప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాం, మన స్టేచర్ ఏంది, సమాజంలో వాళ్ళ స్టేచర్ ఏంది, ఇట్లాంటివన్నీ చూసుకొని మాట్లాడమని నేను నిన్న కారుమూరి వెంకటరెడ్డికి కూడా సలహా ఇచ్చా. వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళకు కాదేది అనర్హం రాజకీయానికి అన్నట్లు ఇంకా రాజకీయం చేయాలని ఇంకా ప్రతి దానికి వేసేయటమే పచ్చముద్ర, అది కరెక్ట్ కాదు. మీరు పచ్చముద్ర వేసుకుంటే ఎవరి మీద వేసుకోండి, వీళ్ళిద్దరి మీద మాత్రం వేయొద్దు. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళేమి ఎప్పుడన్నా వాళ్ళు ఏమన్నా TDP ప్రచారానికి ఏడన్నా పాల్గొన్నారా, సభల్లో పాల్గొన్నారా, లేకపోతే TDP తరఫున ప్రచారం చేస్తే మీరు ఎప్పుడన్నా చూసిండ్రా? వాళ్ళకు ఆ టైంకి ఏది మంచి అనిపిస్తే అది, వాళ్ళ సమాజానికి ఏది మంచి అనిపిస్తే, వాళ్ళకి ఏది మంచి అనిపిస్తే అది చెప్తారు.
దానికి వినేవాళ్ళు ఉన్నారు, దాని గురించి విని పాటించే వాళ్ళు ఉన్నారు మాలాంటి వాళ్ళు. అందుకని మేము మళ్ళీ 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 మీకు అదే చెప్తున్నాం. ఈ ఈ వెంకటరెడ్డికి అయితేనేమి, ఈ ఇంకా ఈ యువతల పార్టీలోనైనా TDP లోనైనా మీరు ఎవరైనా సరే ఈ ఇట్లాంటి వాళ్ళు సమాజంలో ఉండే పెద్దలు కానీ ఈ సనాతన ధర్మం ఇట్లా టోటల్ గురించి విలువలు పడిపోయిన విలువల గురించి ఉన్నతమైన విలువల గురించి చెప్పే వాళ్ళ గురించి మీరు పార్టీల ముద్రలు దయచేసి వేయొద్దు. వేయాలనుకుంటే ఖచ్చితంగా ఆకని కాండ్రించి మీ మీద జనాలు ఉమ్ముతారు, ఖచ్చితంగా ఉమ్ముతారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఎవరు నాయన ఏది పడితే ఎవరికి పడితే వాళ్ళకి రాజకీయ ముద్ర ఏ పార్టీల ముద్రలు వేసేయటం, తిట్టడం, నోటికి ఎంత పడితే అంత మాట్లాడటం, ఒక అద్దు పద్దు లేదని ఉమ్ముతారు. వాటి ద్వారా మీకు పోయే మైలేజే కానీ వచ్చే మైలేజ్ అయితే ఇసుమంత కూడా ఉండదు. దయచేసి వీటన్నిటిని ఆలోచించుకొని మనం మాట్లాడేటప్పుడు అవతలోళ్ళు ఎవరు, వాళ్ళ సమాజం గురించి ఏం చేస్తున్నారు, నిజంగానే వాళ్ళు రాజకీయం చేసే వ్యక్తులా, నిజంగానే వాళ్ళు బయాస్డ్గా ఉన్న వ్యక్తులా కాదా, అసలు మనం ఒకళ్ళు అంటున్నామంటే మన స్టేచర్ ఏంది, వాళ్ళ స్టేచర్ ఏంది అని కొంచెం మర్యాదగా గౌరవంగా మాట్లాడితే బాగుంటుంది అనేది నా యొక్క అభ్యర్థన. Thank you. మన కంటెంట్ కానీ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.